ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై వెనక్కి తగ్గేది లేదు అంటోంది తెలంగాణ ప్రభుత్వం. జియో నైన్ పై స్టే హైకోర్టు ఇచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టుకు వెళ్లాలని సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నారు. రేపు ఢిల్లీకి వెళ్తున్నారు మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి. కాంగ్రెస్ పార్టీ తరపున పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున హైకోర్టు జోక్యం సరికాదని సుప్రీంలో వాదించే ఛాన్స్ ఉంది. బీసీ రిజర్వేషన్లపై ప్రతిపక్షాల కుట్రలకు భయపడేది లేదు అంటున్నారు T P C C chief Mahesh Kumar Goud. B C రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందని, జియో నెంబర్ నైన్ పై సుప్రీంకోర్టుకు వెళ్తున్నామని వెనక్కి తగ్గేది లేదంటోంది.
ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రలు కుయంత్రాలకి మేము భయపడము. B C forty two percent reservation విషయంలో మా పార్టీ చిత్తశుద్ధి, మా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి, మహేష్ గౌడ్ యొక్క చిత్తశుద్ధి ఏంటో ఇదివరకే చూసినారు. మూడు చట్టాలు, ఒక ఆర్డినెన్స్, ఒక జీవో ఇచ్చినాము. హైకోర్టు ఇంటరిమ్ స్టే ఇచ్చింది. వెనక్కి తగ్గట్లేదు మేము. నేను మళ్ళీ స్పష్టం, వెనక్కి తగ్గట్లేదు. We are going to file. మేము సుప్రీంకోర్టు దర్వాజా తట్టబోతా ఉన్నాము. ఈ దీనికి సంబంధించి రేపు కూడా నేను ఢిల్లీ, మా ఇద్దరు మంత్రులు నేను కూడా ఢిల్లీ పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టు అప్పీల్ చేయాల్సిందిగా వారు సూచించినారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు. ఇంకే ఆప్షన్స్ ఉన్నా అవైల్ చేసుకుంటాము.
పోరాడతాం, సాధిస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ తోనే ఎన్నికలకు వెళ్తామని బల్లగుద్ది మరీ చెప్తోంది కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో రేపు ఏం జరగబోతోంది? మా సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ మరింత సమాచారం అందిస్తారు. Ashok,
Forty two percent reservation అనే అంశానికి సంబంధించి అటు ప్రభుత్వం ఇటు పార్టీ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించిన దానిపైన క్లారిటీ వచ్చిన తర్వాత ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పి అటు భావిస్తున్న నేపథ్యంలో ఏదైతే స్టే వచ్చిన తర్వాత ఎన్నికలకు సంబంధించిన దానిపైన హైకోర్టులో స్టే విధించిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్ళాలని దానిపైన పూర్తి స్థాయిలో అనేక బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి లీగల్ టీంతో కూడా అందరితో కూడా చర్చించిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి ఒక క్లారిటీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రేపటి నుంచి సుప్రీంకోర్టులో దీని వాదనలు వినిపించాలని చెప్పి అటు ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం తరపు నుంచి బీసీ మంత్రులుగా ఉన్నటువంటి ఏదైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి కేటుకు కేసుకు సంబంధించిన దానిపైన ఏ విధంగా అయితే బీసీ మంత్రులు పార్టిసిపేట్ చేస్తారో దీనికి సంబంధించిన దానిపైన కూడా స్టే విధించిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే అంశానికి సంబంధించి కూడా ఇదే మంత్రులు అటు పొన్నం ప్రభాకర్ కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు రేపు ఢిల్లీ వెళ్తున్నారు. అలాగే పార్టీ తరపు నుంచి కూడా మహేష్ కుమార్ గౌడ్, పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీకి వెళ్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించి ఏదైతే హైకోర్టులో ఏదైతే వాదనలు వినిపించారో, ప్రతివాదులు ఏ విధంగా అయితే వినిపించారో ఆ సంబంధించినటువంటి డీటెయిల్స్ని కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి వాదనలు ఏ విధంగా వినిపించాలనే దానిపైన పూర్తి క్లారిటీగా వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టులో తేల్చుకోవాల్సి వస్తుంది. మరొక వైపు ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఆ ప్రభుత్వాన్ని కూడా లేఖ రాయడం జరిగింది. ఎన్నికలకు సంబంధించిన దానిపైన ఎటు వెళ్దాం, ఏ ఏ ఏ డైరెక్షన్ మీరు చూపిస్తారనే దానిపైన ఒక లెటర్ రాసిన నేపథ్యంలో ఈ ఫైవ్ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనే అంశానికి సంబంధించి ఎటుపైన క్లారిటీ వచ్చిన తర్వాతనే ముందుకెళ్ళాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో రేపు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించి దాని ద్వారా ప్రతివాదనలు బలంగా వినిపించిన తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంపాదించిన తర్వాతనే ముందుకెళ్ళాలని చెప్పి భావిస్తున్న నేపథ్యం చూస్తున్నాం. సో మొత్తానికైతే సుప్రీంకోర్టులో ఏ విధంగా వాదిస్తారు, దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఏ విధంగా వస్తుంది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
Right Ashok, thank.